హాయ్ చెప్పు. హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారని చెప్పానమ్మా. చెప్పవా? హాయ్ చెప్పవా? నా బంగారం తల్లిలాగా ఉంది ఇది, జుట్టు వచ్చేసింది తల్లికి వచ్చినట్టు.
ఉమ్, అవును,
ఉన్నవాళ్ళు జనరేటర్ పెట్టుకుంటారు, లేని వాళ్ళు క్యాండిల్ వెలిగించుకుంటారు.
ఉన్నోళ్ళు జనరేటర్, లేనోళ్ళు కరెంట్ లేదు.
లేదా మళ్ళీ అంటే అయితే ఏవి క్యాండిల్ కూడా ఉండదు మన కాడైతే, ఫోన్ లైట్ తప్ప ఏమి ఉండదు.
పెద్ద లైట్ ఉంటుంది, ఫోన్ లైట్లే.
అప్పుడు కానీ అది మంచి పని చేశారమ్మా, కాస్త లేట్ అయినా సరే.
ఈ చూడు అసలు తెల్ల వైట్ చూడు అసలు ఎంత నీట్గా ఉంది అసలు.
మరి
చేస్తున్నట్టున్నారు మమ్మీ. అసలు చూడు ఎంత చీకటిగా ఉందో.
వచ్చేసేస్తుంది.
అమ్మా ఇది ఎలా వచ్చింది మమ్మీ వైట్ది?
నేనేం చేయనమ్మా,
మమ్మీ ఇదిగో.
అంతా ఇరికిరికేసాకలు బాగా వేడిగా ఉంది రూమ్లోని. వంట చేసేటప్పుడు ఈ రెండు ఒకేసారి అయితే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఉందమ్మా, మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి? నిన్న ఎటు తిరిగితే అటే తిరుగుతావు కదా నువ్వు. నేను నా గది నుంచి లేచి వచ్చి అన్నం చుట్టానికి మళ్ళీ ఇక్కడ వచ్చి కూర్చుంది నమ్మ. హాయ్ చెప్పు. హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారని చెప్పానమ్మా. చెప్పవా? హాయ్ చెప్పవా? నా బంగారం. అన్నం అయిపోతుందండి. సన్నీయ వెలిగిచ్చేసి వెళ్ళిపోయింది, స్టవ్ వెలిగిచ్చేసి. వాళ్ళ బెండకాయ ఫ్రై చేసుకున్నాం, ఇంకా తినలేదు. హనమ్మకి అన్నం పెట్టేసా. ఇవాళ ఇంటి దగ్గరే ఉన్నా కదా. ఇది వచ్చేసి మా పిన్ని పంపించింది, అరటికాయ ఫ్రై అనుకుంటా. అయ్యో అన్నం పైకి వచ్చేసింది. కొంచెం సిమ్లో పెడితే సరిపోద్ది, మరి ఎక్కువ పెట్టినా కూడా మాడిపోద్ది రైస్.
ఎవరు తక్కువేరు ఇప్పుడు?
వాడే ఇంకోటి ఉన్నాడు కదా.
ఆడ వస్తాడు, ఆడ ఎటైనా వస్తాడు. వీళ్ళు నలుగురు వచ్చారుగా. పద పద పద. ఏంది మమ్మీ ఈరోజు మొత్తం కరెంట్ పోయింది
ఏమో మరి.
బా.
అమ్మ అమ్మ అమ్మ
వీళ్ళుగో పెద్దోళ్ళు అవుతున్నారు, ఎటోళ్ళు అటు పోతున్నారు, ఉండట్లా ఒక ప్లేస్లో.
అవును, ఎంతమంది? ఐదుగురే ఉన్నారు. బుడ్డిరా, అది అదిగో అక్కడ ఉంది రా బుడ్డిది, అక్కడికి వెళ్ళాలి.
వీళ్ళు ఎటు వెళ్ళారు మమ్మీ? దయట్రా,
రా రా.
అది ఆడ కూర్చొని చూస్తుంది.
అదే
ఇది ఆడ ఉంది.
అక్కడే వెళ్ళి పెట్టాలమ్మా.
మా బుడ్డి దా బుడ్డి, ఎందుకు ఆడ?
దామ్మా సరే రా, అద్దెలా పోతుంది కొంచెం ఈజీ అయితే లైట్
ఇదిగో చూడు ఈడుంది.
దమ్మా చూడు ఎంత నిదానం దిగుతుందో.
ఇదిగో పిల్ల దిగుతుంది ఇప్పుడు.
ఇదా నాకేమో ఇదంతా ఏమో భయం భయం ఉంది. అమ్మ అమ్మ పోలమ్మ నీ అమ్మ నువ్వు నాకు రా రా అంటే నేను వెళ్ళిపోతానే.
పెట్టు పిల్లకు పెట్టు. ఇంకో పిల్ల ఎడిపోయిందో మళ్ళీ.
ఆరుగురు పిల్లలు ఉన్నారు. మళ్ళీ ఎక్కడ కురుకొచ్చారని బుద్ధులు
అమ్మ బ్లాక్ది ఉందా?
బ్లాక్ అమ్మ లేదు అక్కడ.
ఇదిగో బ్లాక్ది వెళ్ళింది మళ్ళీ ఎటో, అదే వెళ్ళిపోయింది.
నిన్న బ్లాక్ ఉండలేదు ఉంది కదా
నిన్న బ్లా బ్లాక్ది డైలీ ఉంటుంది, బ్లాక్ది వెళ్ళిపోయింది ఇప్పుడు.
అదే. బుద్ధి
సరేరా వచ్చింది పిలుస్తా ఇటు.
ఆరుగురు ఉన్నారు. బ్లాక్ అమ్మ వాళ్ళ అమ్మమ్మకి వెళ్ళి ఉంటుంది.
బ్లాక్దే వచ్చిద్దిలే, బ్లాక్ది తిరిగి అటు ఇటు.
ఇట్లయితే నిద్రపోతుంది మొత్తుగా.
లేదు మమ్మీ
బుడ్డి
లేదాడా,
పోనీ అయితే
వీళ్ళిద్దరు ఏడేదంటున్నా చక్కగా.
తిన్ని అందగత్తలు అలాగే తింటారులే. తల్లిలాగా ఉంది ఇది, జుట్టు వచ్చేసింది తల్లికి వచ్చినట్టు.
అవును ఇది వచ్చింది మళ్ళీ.
అమ్మో ఈ కంటి పిల్ల అందగత్తలు లేవా నేను?
ఇదిగో బ్లాక్ది వచ్చేసింది.
బ్లాక్ ఆరుగురు ఉన్నారు, ఏడుగురు ఉన్నారు.
ఇప్పుడు దాకా ఎక్కడ తిరిగి వచ్చిందేమో.
లేదు ఇంకమ్మ ఎయిట్ రండి ఇటు రండి మీరు.
ముందు పిల్లలకి పెట్టాలి మరి.
అందరికి పెడుతున్నాం గో పోటీలు పడి వాళ్ళు తినేయటం కూడా అయిపోయింది. నేను పెట్టేలోపు అరుపులు మళ్ళీ అమ్మ తల్లి తిందనే నువ్వు పెట్టరా.
బా మొత్తం కరెంటు పోయింది ఆడ. కరెంట్ ఎక్కడా లేదు. ఫ్లాష్ లైట్ వేయటం వల్ల కొద్దిగా కనపడుతుంది.
కరెంటు పోయింది. రాణమ్మ కూడా ఇక్కడికి వచ్చింది మళ్ళీ.
ఏంటి రానమ్మ వచ్చు ఆడికి పెడతాగా నేను వచ్చి. సరే నేను ఆడికి వెళ్ళనా?
వెళ్ళు ఫ్యాన్ తీసుకొని వెళ్ళాను.
ఆడికి వెళ్ళి పెట్టేసి వస్తాను.
నేను కొంచెం వస్తా, ఇల్లు నన్ను సాగొడతారు. అరుపులు అయ్యే మరి వద్దన్నది.
నువ్వు తినవేంది? వెళ్ళి తిను. ఇది వచ్చింది, ఇది వచ్చింది. తల్లి ఏది?
కరెంట్ లేకపోవటం వల్ల దమ్మా
తల్లి కూడా వచ్చిందిలే. వస్తున్నా నాగు.
కాలువ దాటలేనమ్మా. అది
అమ్మా కరెంట్ లేక చూడు మమ్మీ, మరీ చీకటికి వస్తుంది కెమెరా.
జనరేటర్ ఉన్న వాళ్ళకైతే బాగానే ఉంది,
ఇదిగో ఇంట్లో అపార్ట్మెంట్ ఇదిగో కరెంట్ ఉంది, జనరేటర్ ఉంది, ఆ ఇంట్లో ఉంది, ఇక్కడ ఉంది.
ఇట్లేదు.
ఇది ఇటు సైడ్ ఏమీ లేదు మళ్ళీ, మొత్తం ఖాళీ.
ఉన్నవాళ్ళు జనరేటర్ పెట్టుకుంటారు, లేని వాళ్ళు క్యాండిల్ వెలిగించుకుంటారు.
ఉన్నోళ్ళు జనరేటర్, లేనోళ్ళు కరెంట్ లేదు.
కొంచెం మీడియం సైజు ఉన్న వాళ్ళు ఏమో ఏంటిది బ్యాటరీ లైటా అది. మళ్ళీ అంటోళ్ళు అయితే మళ్ళీ అంటోళ్ళు అయితే ఏవి క్యాండిల్ కూడా ఉండదు మన కాడైతే, ఫోన్ లైట్ తప్ప ఏమి ఉండదు.
ఛార్జింగ్ పెద్ద లైట్ ఉంటుంది, ఫోన్ లైట్లే.
అప్పుడు ఇది చూస్తుంది చూడు
అదో వస్తున్నా, నాకు వస్తున్నా మమ్మీ, నువ్వు ఇస్రాకి మమ్మీ బుడ్డిదానికి
రాక అమ్మ అందగత్త ఉండి వస్తుంది.
పెట్టేసి వస్తాను.
ప్లేట్లో పెడతా ముందు, పట్టుకోవటం కుదరదు కదా. అమ్మ ఇది
దా తిను. కి పెత్తనాలు ఎక్కువైపోయినాయి మమ్మీ.
కాలువ దాటం అలవాటు చేసుకుందిగా, అటు ఇటు తిరుగుతుంది. అప్పుడు దాన్ని తినకుండా అది తింటుంది సన్ను. దాన్ని గద్దించి బ్లాక్ దాన్ని నేను చేస్తా నేను.
గద్దెస్తాను నాకు.
విజయవాడ.
విజయవాడ తీసుకెళ్ళి పప్పిని బ్లడ్ టెస్ట్ చేపిస్తే బ్లడ్ సెల్స్ తగ్గినాయి అన్నది కదా రెండోసారి.
అవును అవును.
ఆ పప్పీకి మళ్ళీ చెకప్ చేయించారంట. చెప్పాం మెడిసిన్ అయిపోతే మెడిసిన్ కూడా తెప్పించాను. ఇప్పుడు పెరిగినాయి అంట బ్లడ్ సెల్స్. ఒకసారి రిపోర్ట్లు చూడమని చెప్పమంది అక్క. సరే అక్క అన్నా.
అవసరం లేదన్నారు కానీ డాక్టర్ గారు, అందుకే నాలుగు పెట్టమని. డబ్బు డీటెయిల్
అదే ఇప్పుడు బాగానే ఉంది పప్పీ కూడా, అందుకని కరెంట్ లేకపోయినా ఇలా మనకు కనపడుతున్నాం. ఏయ్ నువ్వు
క్యాన్ తీసుకెళ్ళి
దా వచ్చి తిను. ఈడెవడో కొత్తోడు.
తల్లి వాళ్ళ తల్లి కూతురు,
మీ ముగ్గురు ఆ ముగ్గురు ముగ్గురు వచ్చారు.
ఇంకో తల్లి కూతురు
యో మీ ముగ్గురు ఆగండి, ఆగు నువ్వు ఆగు. ఏ ముగ్గురు సరే ఇటండి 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 మమ్మీ ఈడికి కొట్టు ఇంకో.
ఇదిగో. వాడికి దెబ్బ తగిలినట్టుంది నాన్న.
అందుకే ఈడు రావట్లేదు మమ్మీ వైటోడు, లేకపోతే వచ్చేవాడు అసలు.
ఇదమ్మా అదే ఈ హ్యాండిల్ చేయొచ్చు ఇద్దరిని, కానీ
వీళ్ళ ముగ్గురు వెళ్ళి వచ్చింది.
ఆ ముగ్గురే వచ్చారు నాకు.
వీళ్ళు అయిపోగానే పిల్లతల దగ్గరికి వెళ్ళిపోదాం. ఏంది మమ్మీ అసలు కరెంట్ ఈరోజు ఎంతసేపు రాదేమో, ఫుల్ చీకటిగా ఉంది.
ఏమో మరి
డైలీ స్ట్రీట్ లైట్స్ కన్నా కొద్ది లైటింగ్ వచ్చేది వీడియో, ఈరోజు అసలు ఏం రావట్లే.
అవును వీడియో సరిగ్గా రావట్లేదని ఏమనుకోవద్దండి.
ఈరోజు అసలు కరెంట్ లేదు, ఈ ఫ్లాష్ లైట్ కూడా ఎక్కువ రావట్లే. పిల్లల దగ్గరికి వెళ్దాం పా. ఇంకో మళ్ళీ తింటాడు రాకీ గాడు, రాకీ గాడు ఇష్టం.
ఇంకా తల్లి కూతురు పెట్టాలి.
ఏంది మమ్మీ దోమలు
కాదు ఏం లైట్లు ఉంటే కాస్త కొత్త కనపడుతుంది.
అసలు వీధి లైట్లు, ఇప్పుడు బండి లైట్ వేయాల్సి వచ్చింది, మొత్తం చీకటే. ఏందో ఈరోజు చాలాసేపు. ఇదిగో మమ్మీ ఆ రోడ్ రోడ్డు ఉన్నాయి మమ్మీ లైట్లు, అదిగో ఆ లైట్ వెళ్తుంది చూసావా, అక్కడ నుంచి ఉన్నాయి.
అవునా?
మళ్ళీ ఎక్కడ నుంచి ఏరియా మొత్తం కరెంట్ లేదు.
హలో హలో, నీకోసం నేను ప్లేట్ పెట్టాక అక్కడ.
తినమ్మాడా
అమ్మ నా అందగా చూడరు. అమ్మ ముందు పెడతాను.
అమ్మ వాళ్ళు చూడు, వీళ్ళందరూ వచ్చారు మమ్మీ మళ్ళీ. ఇదిగో వీళ్ళకి వచ్చారు.
ఏదో కొడితే వెనకాల చూసుకుంటా
ఆ, తల్లి చూసుకోవట్లా, ఆగు వాటిని గద్దిస్తాను.
చూసుకుంటా.
ఇదిగో వాళ్ళు పెట్టిన ప్లేట్ ఇదిగో.
లోపల ఇల్లు ఇల్లు బాగా అదే రిస్క్ ఉండటం వల్ల అది దురదలేదు.
బాగానే ఉంది మమ్మీ, ఇసుక ఉంది కదా, పిల్లలకి బాగానే ఉంది. ఉమ్. ఇది చూడు అసలు తెల్ల వైట్ చూడు అసలు ఎంత నీట్గా ఉందో అసలు.
కానీ అది మంచి పని చేస్తావమ్మా, అసలు లేట్ ఎందుకు మరి అందం వెళ్ళిపోతుందమ్మా నా అందగత్త.
వైట్ది అసలు మామూలుగా నీట్గా లేదు,
అదే ఇప్పుడు ఇంట్లో ఉంటే ఇంకా తయారైద్ది, గ్లామర్ మెయింటైన్ చేసిద్ది.
ఫుల్ నీట్గా ఉంది.
అదే
దీని ఒక్కదానికి ఈడ పెట్టాము. అవి చూడు మమ్మీ, ఆడ నుంచి సైలెంట్ చూస్తుంది మన చీకట్లో కనిపించలే ఆటికి.
చూడండి చూడండి. రాజీగాడు ఎక్కడికి వచ్చినా సరే అక్కడికే వస్తున్నాడు. ఇది ఎందుకు వస్తుండో చెప్పనా?
ఉమ్.
వాడు మగోడు కదా, కరెంట్ లేదు, మరి నేను తోడు ఉండకపోతే ఎవరు ఉండాలి మరి? ఎన్నిసార్లు అయినా నేను తింటా, నేను మీకు తోడుగా ఉంటా అంతే.
మమ్మీ వీళ్ళు వచ్చేస్తున్నట్టున్నారు మమ్మీ. అసలు చూడు ఎంత చీకటిగా ఉందో.
వచ్చేసారు.
అమ్మా ఇది ఎలా వచ్చింది మమ్మీ వైట్ది?
నేనేం చేయనమ్మా, నన్ను సాగొట్టు మొదలు మోస్తున్నారు, చుట్టూ తిరుగుతున్నారు ఈ గ్రౌండ్లు మొత్తం.
మమ్మీ ఇదిగో వస్తుంది మమ్మీ. ఇప్పుడు ఇప్పటికే ఇప్పటికే ఎన్ని ప్లేసులు తిరిగే వైట్ దానా నువ్వు?
ఎంత దూరం వెళ్తే అంత దూరం. అది మూడు ప్లేసులకు వచ్చింది. అగా
మమ్మీ స్టార్ట్ చేసి గంట అయినట్టుంది మమ్మీ, ఇంకా ఏడే ఉన్నాం మమ్మీ మనం.
వెళ్దాం వెళ్దాం, మరి కరెంట్ లేదు, ఏం చేస్తాం ఇప్పుడు?
ఈ బుడ్డిది మాత్రం వదలట్లేదు అసలు, ఎటు వెళ్తే అటు వస్తుంది.
అమ్మా అందగత్త వచ్చింది చూడు.
తిన్నగా ఆడ కొద్దిగా.
అయితే పెట్టు కొంచెం అంత అందగత్తకి పొట్టమ్మకి అందం వెళ్ళిపోతుంటే.
సరే ఇవ్వు పెడతాను, తినండి అమ్మ మీరు.